అంటే నేను కూడా తిట్టినా, నేను కూడా అరిచిన, పెద్ద గొడవ అయిపోయింది. మేము రూమ్లోకి వచ్చేసిన.
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
ఉప్పు కారం అనేది నాకు ముందు చెప్తే నా బ్లాగ్ లో కూడా వస్తుంది అని చెప్పిన.
మమ్మీ షై అమ్మాయి, మమ్మీ లాగా
నాని నువ్వు వెళ్ళు నాని ఇక్కడ నుంచి, నాని నువ్వు వెళ్ళు నాని ఇక్కడ నుంచి. నేను మమ్మీతో మాట్లాడుతున్నప్పుడు నీకెందుకు మాట్లాడుతున్నప్పుడు నీకెందుకు
మీకెందుకు?
ఆయన ఏదో అంటే ఆయనతో మనకేం పని అసలు, ఆయన ఏదో అంటే ఆయనతో మనకేం పని అసలు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
నాలుగైదు ఏళ్ళు వేస్తే అది వంట కాదు పెంట అవుతుంది. నాలుగైదు ఏళ్ళు వేస్తే అది వంట కాదు పెంట అవుతుంది. దివ్య నువ్వు నోరు ఎక్కువ మాట్లాడుతున్నావు కానీ అసలు వంట నీకు జన్మలో రాదు, జన్మలో రాదు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
గాయస్ యాక్చువల్లీ మేము చికెన్ కర్రీ చండాలం చేసినామని మా మమ్మీ పిచ్చి తిట్లు తిట్టి మమ్మల్ని లోపల పంపించింది.
What hell is going on here? What do you think of this?
అంటే నేను కూడా తిట్టినా, నేను కూడా అరిచిన, పెద్ద గొడవ అయిపోయింది. మేము రూమ్లోకి వచ్చేసిన.
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
గొడవ కంటిన్యూ అంటే నేను అరిచేది, మా మమ్మీ అరిచేది మీరు చూడాలి అని అనుకుంటే ఇప్పుడు వెళ్ళి అక్కడ వెళ్ళి పెడతాను, మాట్లాడతాను. చూడండి గొంతు కూడా పోయింది అరిచి అరిచి లోపలికి వచ్చేసా. ఇక్కడ నుంచి అని అన్నది. ఇది అక్కడ పెట్టేసి జాగ్రత్త, నేను పోయి నేను వెళ్ళి వీడియో అక్కడ పెట్టి I continue. So guys I continue.
ఏదో బిరుదులా చెప్తున్నాడు యదవా.
ఇంకా ఆపేసింది కానీ వీడియోలో అయితే ఏమవుతుంది కానీ సరే ఎట్లా చేయాలి చెప్పు. ఇంకా
ఏముంది, అదే ఒక ఐదు నిమిషాలు అయితే పచ్చివాసన పోద్ది మంచిగా అని నేను.
మమ్మీ నేను ఏం చెప్పానంటే మమ్మీ ఉప్పు కారం ఇటు రా మమ్మీ, ఇక్కడ నుంచొని చెప్పు, రా మమ్మీ ఇక్కడ నుంచొని చెప్పు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఉప్పు కారం అనేది నాకు ముందు చెప్తే నా బ్లాగ్ లో కూడా వస్తుంది అని చెప్పిన.
మమ్మీ షై అమ్మాయి, మమ్మీ లాగా
నాని నువ్వు వెళ్ళు నాని ఇక్కడ నుంచి, నాని నువ్వు వెళ్ళు నాని ఇక్కడ నుంచి.
ఏంటండి
నేను మమ్మీతో మాట్లాడుతున్నప్పుడు నీకెందుకు మాట్లాడుతున్నప్పుడు నీకెందుకు
మీకెందుకు?
అవును భయపెడుతున్నావు ఏంది? అవును అసలు ఇబ్బంది పెడుతున్నావు నువ్వు. డైట్ ప్రేమ అడగట్లే నువ్వు.
నేను ప్రేమగానే అడిగా.
అసలు టార్చర్ పెడతాను లిటరల్లీ. అసలు ఏంది నీకేం చేత కాదా అన్నట్టు భయపెడతాను ఏంది? అవును కెమెరా ముందు రాదు
దానికి కాదులే కానీ సడన్ గా పడిద్ది.
అసలు డైరెక్ట్ అరుస్తుంది.
అసలు అబ్బాయి నేను ఏమన్నా అన్నానా మమ్మీ?
అట్ట కాదు, నేను చెప్పేది ఏంటంటే నేను వేసేదైతే నాకు కరెక్ట్ తెలిసింది. ఇప్పుడు మీకు చెప్పటంలో దబక్కన పడ్డది అనుకో మళ్ళీ ఉప్పు కష్టమైపోద్ది, అది నా భయం. అందుకని చెప్పాలంటే నాకు కష్టమైపోద్ది. నేను వేసింది అనుకో నాకు ఐడియా ఉంటుంది ఎంత ఉప్పుకి ఎంత. ఇప్పుడు మీకు కొత్తగా వేసారనుకో కొంచెం పడినా కూడా ఉప్పు కష్టమైపోద్ది. అందుకని నా భయంతో.
నేను దాన్ని ఏం చెప్పినానంటే వ్లాగ్లోనే చెప్తే అయిపోయేది కదా, వ్లాగ్ కట్ చేసిన తర్వాత చెప్తాను, చికెన్ కర్రీ మొత్తం నాశనం అయిపోయింది, ఏది పడితే అది చేస్తున్నా నా అబ్బాయి అనలేదా?
ఆయన ఏదో అంటే ఆయనతో మనకేం పని అసలు, ఆయన ఏదో అంటే ఆయనతో మనకేం పని అసలు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఆహా, నేను పక్కకు పోగానే పుల్లలు పెడదామని చూస్తున్నా కావాలని వచ్చి, నువ్వు దానికి అలిగిపోయి కూర్చున్నావు, నువ్వు దానికి అలిగిపోయి కూర్చున్నావు,
నేను పెట్ట పెట్టట్లేదులే పాలు పాలు.
అలిగావా చిట్టి చిలక చిలక చిలక.
అలి అసలు అలిగాను అడుగు అడుగు.
నువ్వు అలిగి వెళ్ళిపోయి కూర్చోలేదా మమ్మీ?
ఇప్పుడు ఇద్దరమే చూసి ఉప్పు కారం చూసి సరిపోయిందా అని.
నీ ఇప్పుడు నీ కళ్ళల్లో ఎందుకు నీళ్ళు వస్తున్నాయి మరి?
ఆహా, నేను ఒట్టి కూర్చున్నా అమ్ములు. ఈ అమ్మటే అవ్వదు నాన్న, ముందే అనుకుంటే తప్పితే మరి మనం అర్జెంటుగా చేస్తే బాగోదు కూర. కొంచెం అన్న.
అర్జెంట్ కాదు, నేను ఏమంటున్నానంటే నాకు ఆ వ్లాగ్లో ఉప్పు కారం చూసుకుంటానని అంటే నేను ఏమనను కదా, దాన్ని కట్ చేసిన తర్వాత అంటావు ఎందుకు, న్యాచురల్గా ఉండాలి నా వీడియో అని చెప్పిన.
మరి ఉప్పు కారం నువ్వేసి నువ్వు నేనే చెప్ వేయటం నాకైతే ఐడియా ఉంటుంది. నీకు చెప్పానుకో కొద్దిగా ఎక్కువ పడినా తక్కువ పడినా భయం నేను. అది నేనేస్తే సరిపోద్ది తెలిసిద్ది, కానీ లేకపోతే నాకు ఎవరైనా వేస్తే అర్థం కాదు అసలు, ఎక్కువ అయిద్దు అని భయం నాకు.
సర్లే జరుగు.
అందుకని
ఇప్పుడు దీన్ని ఏంటి అయిపోయినట్టే ఇంక లైటా?
ఒక ఐదు నిమిషాలు మనం ఇప్పుడు తీయట్లేదా నువ్వు వీడియో, ఇంకొక ఐదు నిమిషాలు ఉందిగా, ఈ లోపు పోసుకోవాలి.
ఇంకా నేను వీడియో దీని వ్లాగ్ దీని ఏం అవసరం లేదు.
అది ఏంది మళ్ళీ అయిపోయింది కమ్ములు, అంతవరకు తీసాక ఇంకా బాయ్ ఇది ఒక్కటి తీస్తే అయిపోద్ది.
అబ్బా నాకు వ్లాగ్ తీయాలంటేనే చిరాకు వస్తుంది మమ్మీ, ఒకటి మాట్లాడుతుంటే ఇంకోటి మాట్లాడుతాడు.
ఎందుకు ఏం మాట్లాడరా,
ఆ అబ్బాయి వచ్చి
నేనేం మాట్లాడను కానీ మమ్మీ ఎవరైనా ఒకరు చేస్తే అవుతుంది.
అయిపోయింది.
నాలుగైదు ఏళ్ళు వేస్తే అది వంట కాదు పెంట అవుతుంది. నాలుగైదు ఏళ్ళు వేస్తే అది వంట కాదు పెంట అవుతుంది.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
ఎందుకంటే ఎవడెంత మెజర్మెంట్లు వేస్తే తెలియదు. మీరు ఇద్దరు కంప్లీట్ చేయండి, మమ్మీ నీకు కావాలంటే చెప్తుంది ఇట్లా ఏంటి అట్లా ఏంటి తప్పితే నువ్వు ఒక చేతితో పోతున్నావు మళ్ళీ ఏం వేస్తున్నారు ఇద్దరు అయ్యే లోపల అది కర్రీ అవుతుంది.
అది చాలా మంది నాకు ఎక్కువైతే మళ్ళీ తిన్నట్టు ఉండదు మీకు అని నా భయం, అంతే ఏమి లేదు.
అది
అయ్యి ఉప్పు ఎందుకు ఉప్పు కారం కాడ ఏమన్నా కొంచెం ఎక్కువ.
ఎక్స్పెరిమెంటల్ తేలే కదా, ఖరాబ్ అవుతుంది కర్రీ ఈజీగా ఇద్దరు ముగ్గురు ఏళ్ళు పెడితే.
అదే మమ్మీ నువ్వు పెట్టుకొని చూసుకుంటే అయిపోయేది కదా అని అంటున్నా.
అరే అమ్మాయికి మస్తు వచ్చి అంట క్లారిటీ చెప్తుంది, ఇద్దరు కలిసి ఈజీగా మంచిగా బ్లాక్ తీసుకోవచ్చు. దాని మమ్మీని లాగి డ్రాగ్ చేసి
సర్లే సారీలే, నువ్వు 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 గోల్ చేసినందుకు ఆమె పోయి అలిగి కూర్చొని ఏడుస్తుంది.
సరే నా తీయి, అది అయిపోతుంది.
ఆ తప్పు లేదు మరి నువ్వు చేసిన దానికి ఇంక నేను చాలా తక్కువ చేసినావు
నువ్వే కావాలని పుల్లలు పెడతావు ప్రతిసారి,
అయ్యేం లేదు అయిపోయిందిలే.
అంతే చేస్తారు.
కానీ
ఏమైనా ఛాన్స్ దొరికిందనంటే పుల్లలు పెట్టడానికే ఉంటాడు.
కాదమ్ములు, నేనేమనుకున్నా అంటే ఇది అయిపోయేలోపు బుడ్డోళ్ళు తెస్తే అందులో క్లిప్ మధ్యలో వస్తుంది కదా.
ఆమె ఏమన్నా షూట్స్లో ఏమైనా క్యారెక్టర్ చేసావా? ఒక తెలియదు అసలు ఏమి చేస్తే చేయి లేకపోతే లేదు. మీ ఇద్దరు చేసుకుంటే వీడియో తీస్తుంది కావాలంటే. అవును ఇష్టం అంటే మాట పడితే ఆ మాట అంటున్నాను.
నేను మమ్మీని ఏం అనలేదు, నువ్వే కావాలని వచ్చి ఊహు అనుకుంటే అరిచావు.
ఉమ్, సరేలే.
అది అది వదిలేలే. కానీ నేను అనేది ఏంటంటే ఇది అయిపోద్ది వచ్చి అవి పోసి అమ్మటే ఇది బంద్ చేసేవాళ్ళము అన్న, అందుకని నేను అన్నది వీడియో
అదే మమ్మీ ఇది అయిపోయిన తర్వాత కంప్లీట్గా అప్పుడు కూర్చొని అక్కడ చేస్తా.
అప్పుడే కూర్చున్నా. నేను ఏంటంటే ఈ ఉడికే లోపు అది కూడా అయిపోద్ది, ఇది అయిపోద్ది, ఒకసారి పని అయిపోద్ది అని.
అరే అసలు ఆమెకైనా తెలియదు, అయినా దాంట్లో చాలా ఫ్లాలు ఉన్నాయి. మమ్మీ కింద పడిపోయేది అసలు అవన్నీ వీడియోలు. దాంట్లో నువ్వు ఒకసారి వీడియో క్లారిటీ కూర్చొని చూస్తే తెలిసిద్ది. ఆ డాగ్ పడ్డప్పుడు ఆ బాల్ పక్కన పడేది.
అయితే నా వీడియో నేనేమైనా టెలివిజన్లో పెట్టుకుంటున్నానని ఇదేమైనా షోనా?
అవన్నీ దాంట్లో
నాకు అర్థం కావట్లేదు.
ఏం కాలేదులే.
అసలు అక్కడే ఆపాల్సింది, కానీ నేను ఇంకా ఆపలే వీడియో.
కాదు నాని, ఇప్పుడేమి షో చేయట్లేదు. మా ఊరు వంట అని షో చేస్తే దాన్ని ఓ టీవీలో టెలికాస్ట్ అయ్యే షో.
మనకి షో కంటే పర్సన్ ముఖ్యంగా. ఇప్పుడు వాడు కింద పడిపోతుంటే వెళ్ళింది.
మమ్మీ పడేదేం కాదు, జస్ట్ జాస్పర్ అడ్డొచ్చిండు అంతే.
నేను చూ- నేను చూసానే, శారీలో పడ్డది మధ్యలో.
ఏ కాదులే నాన్న, బుడ్డోడు అడ్డు వచ్చి పడేదాన్ని కాదు పాడలేదులే కానీ
శారీస్ మధ్యలో వచ్చినప్పుడు పడ్డది అట్లా ముందు.
అవును, నా నా ఇప్పుడు న్యాచురల్గా ఉంటుంది, ప్రతి ఇంట్లో ఇంతే ఉంటది కదా. దాన్ని ఇంత పెద్ద అమ్మో ఇంకా టీవీలో టెలికాస్ట్ అయ్యే ప్రోగ్రామ్ లాగా అన్ని న్యాచురల్గా అన్ని పెట్టి చేయాలా ఏంది?
సరే న్యాచురాలిటీ తెలుస్తుందిలే.
ఏమోలే కానీ అయిపోయిందిగా, ఇంక బంద్ చేసి ఇంక బాటు ఇంక అయిపోయింది.
అయిపోయిందా?
ఇంకా కొంచెం అన్న పులుసు ఉండాలి కాబట్టి మరి ఇనికినా కానీ బాగోదు. ఈ మాత్రం ఉండకపోతే నీకు కూరలోకి ఆ మాత్రం
కా- అసలు
వంట నేర్చుకోవాలి వంట నేర్చుకోవాలని అంటే ఏదైనా చేస్తుంటే మాత్రం ఆ హూ ఆ హూ అని అంటే ఇంకేం నేర్చుకుంటారు వంట?
దివ్య నువ్వు నోరు ఎక్కువ మాట్లాడుతున్నావు కానీ అసలు నువ్వు వంట నీకు జన్మలో రాదు, జన్మలో రాదు.
ఏనా కొద్ది పులుసు ఉండాలా?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
బౌల్ క్యారీ చేయడం రావట్లేదు. ఆ క్రిస్పీ అంతా దీనికే ఉంటుంది. ఇవన్నీ నీ కెమెరా ముందు అరవమంటావా? బ్యాక్గ్రౌండ్లో చెప్తున్నా, ఏమో శారీ సరిగ్గా లేదు, ఎట్లా తీస్తారు అన్ని ఎట్లా చెప్తారమ్మా?
ఏం కాదు. శారీ ఎందుకు ఇంత
ఎంత న్యాచురల్గా పోతారా, ఎంత న్యాచురల్గా పోతారా?
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
ఇంకెట్లుంది?
అరే వెనకాల నుంచి నువ్వేం కలపట్లే అసలు. ఏదో టీ టీ టూ టా టీ టీ ఆ బౌల్ నాకు కాలిద్ది ఏంటి అది అంత చిన్నగా అసలు అది ఉప్పు దాని మీద ఎట్లుంది చండాలంగా. ఎవడో నువ్వు నువ్వు వేసులో పుట్టినావా?
అవును, నేను యుఎస్ లో
రఫ్గా తీయాలా, రప్పుడు అప్పుడు అప్పుడు చేసేయాలా కర్రీని.
ఏం కాదులే, ఫస్ట్ చేసే.
నువ్వు చేసేదైతే పరమ చండాలంగా ఉంటాయి, ఈ అబ్బాయి చేసేకైతే దండం అసలు.
అమ్మో టమా టమాటా ఉల్లిగడ్డలే మొత్తం.
ఎగరేస్తా నేను.
టమాటాలు వేసి అది చేసి ఇది చేసి గలీజ్ గలీజ్ చేస్తావు నువ్వు వంటని.
నేను చెప్పింది ఎగరేయటం అన్న అంతే.
సరే ఇంకా అయిపోయిందిగా, ఇంకెందుకు.
సారీ చెప్పు మరి.
సారీ ఎవరికి చెప్పాలి?
మమ్మీ ఇంటి ముందు నీ చెప్పులు ఉంటే తీసుకురా ఒకసారి, కొట్టి చెప్పు మమ్మీ సారీ.
ఏ నాకు కానీ నన్ను పాలు నేను ఇజ్జుడు పాలు కూడా వేడి చేసుకోవాలి, ఎందుకంటే పొద్దున పోయి అవి వేడి కూడా చేయాలి,
కొట్టి చెప్, నువ్వు నిన్ను కొట్టి చెప్పాలి సారీ.
అసలు నీ డ్రెస్సే నేను చూడలేకపోతున్నా.
మళ్ళీ ఇరుగుతాయి.
ఇందిరా ఇందిరాగాంధీలా ఉంది మమ్మీ, ఇందిరాగాంధీలా ఉంది మమ్మీ.
ఏమైంది ఏంది ఫ్యాషనేనా అని?
ఫ్యాషనే కానీ ఒక ఏజ్ తర్వాత అరవై ఏళ్ళకి అప్పుడు
ఏ కాదు, ఈ వయసు పిల్లలు వేసుకునేది, వయసు
అది ఎప్పుడు వేసుకునేదే.
అవునా వయసు పిల్లలది కానీ అది ఎట్లుందంటే పట్టున్నట్టుంది మమ్మీ, పట్టు చీర ఉన్నట్టు.
పిల్లలది ఇది కాదు నాని, ఇది ఇది ఒక క్లాత్ అంటారు. ఇదే మూడు వేలు ఏమో ఈ చీర.
అవును అంటారు నాకు తెలుసు.
సర్లే నువ్వు
క్లాత్.
నాకు అద్దం కనిపించట్లే.
వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో ఇంక ఇక్కడ నుంచి, అవసరం లేదు.
అద్దం.
ఇంకా బా బంద్ చేసి అటు పోదాం పా.
ఇంక బంద్ చేయటమేనా? గ్రేవీ అయిపోయి ఒట్టి భోగిపళ్ళు పోస్తే చాలా. మనం తినొచ్చా భోగిపళ్ళు?
భోగి పళ్ళు కాదు, రేగి పళ్ళు.
రేగిపళ్ళు.
కడిగితే పోద్ది జిడ్డు జిడ్డుగా.
ఇంకేమేం కావాలి?
ఇయ్యే నాన్న, ఇంకేం అక్కర్లా. కడిగిన జిడ్డు జిడ్డు ఏం అక్కర్లా.
కాయిన్స్ వేయాలంట కదా మమ్మీ.
కాయాల్సిన చిన్న పిల్లలు వాడు ఎవరు వేయరు, వాళ్ళు నోట్లో పెట్టుకుంటే కాయను. మన పిల్లలకైతే వేస్తారు.
దాంట్లో అది ఉంటది సీడ్.
ఉందా? రేగి పళ్ళలో సీడ్ ఉందని కూడా మర్చిపోయావా? లేకపోతే నీకు తెలీదా?
నేను బై బోర్న్ యూఎస్లో ఉండేదాన్ని. సో యూఎస్లో రేగిపళ్ళు ఉంటాయి అని నాకు తెలియదు అన్నమాట.
నిజంగా ఉన్నా కూడా నేను ఎంత ప్రౌడ్గా ఉండేదాన్ని.
నిజంగా నువ్వు యూఎస్లో ఉంటే నేను ఎంత ప్రౌడ్ ఫీల్ అయ్యేదాన్నానంటే,
నిజంగానే రేగి పండే పండు.
ఒకసారి రా అసలు నువ్వు నేను, నీకంటే నేను పెద్దదాన్ని హైట్లో. నాని నాని ఆ మాత్రం భయం ఉండాలి అక్కంటే. నా తమ్ముడు ఫస్ట్ ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళకి పెడతారు, కానీ నేను అట్లా కాదు, నాకు నేను పెట్టుకుంటా, తర్వాత నువ్వు పెట్టుకో, సరేనా?
సరే.
అసలే పొద్దున్నుంచి ఆకలి మీద ఉన్నాం. ఎట్లుంది మమ్మీ?
బాగుంది.
బాగుంది కదా? మరి ఎందుకు అన్ని తిట్లు తిట్టారు మధ్యలో?
అంటే ఫస్ట్ టైం కదా చేయటం, ఎలా ఉంటుందో అని.
కానీ నిజంగా బాగుంది. లాస్ట్ టైం నేను నిషా మా డాడీ డైరెక్షన్లో చేసిన దానికంటే యాక్చువల్లీ బాగుంది. అప్పుడు అర్ధరాత్రి చేసినాం కాబట్టి కొంచెం మాడింది అనుకుంటా అప్పుడు, కానీ ఈసారి మాత్రం నిజంగా బాగుంది. నీ నీకెట్లుంది చెప్పు.
బాగుంది నిజంగా.
So guys, I hope you enjoy the video. ఈ వీడియో మొత్తం అయిపోయిన తర్వాత, రిలీజ్ అయిన తర్వాత టీవీలో పెట్టి మా మమ్మీకి చూపిస్తాను, ఎందుకంటే మీకు తెలుసు అందుకు. So surprising.
surprisingly.
So that's it. Mummy sorry mummy, నాకు కొంచెం కోపం ఎక్కాలి అరుస్తూ ఉంటా, బట్ అమ్మ ఒకటే అర్థం చేసుకుంటుంది నా కోపాన్ని. And that's it. Thank you for watching my video. Keep watching and మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.